అందరికీ నమస్తే అండి. నేను ప్రభుధోలంని. గత కొన్ని రోజులుగా అంటే సుమారు ఒక నెలగా నా ఛానల్లో వీడియోలు ఎటువంటి వీడియోలు పోస్ట్ చేయలేకపోవడానికి గల కారణం, నాకు చాలా ఆప్తులు, నా కుటుంబ నా కుటుంబ సభ్యులు, నా గురుతుల్యులైనటువంటి మా మేనమామ గారు చాగంటి రామ్మోహన్ రావు గారు హఠాన్మరణం పొందటం చాలా బాధేసింది. ఆ కార్యక్రమాల్లో ఉండి ఇదిగో ఆఖరిగా ఇక ఈ కాశీలో ఆయన యొక్క అంతిమ కార్యక్రమాలు ముగించుకునే విధంగా ముగించుకుంటాకి వాళ్ళ పిల్లలతో కలిసి నేను కూడా రావడం ఇక్కడ జరిగింది. చాలా చాలా అంటే ప్రతిరోజు లేకపోతే రోజు రోజు కలిసి మాట్లాడుకోవటం, కుటుంబ సమస్యల గురించి చెప్పుకోవటం, ఏదైనా సమస్య ఉంటే ముందు ఆయన దగ్గరికి వెళ్ళి వివరించటం, ఆయన ఆయన దగ్గర సలహాలు తీసుకోవటం, ఆయన సంప్రదించటం. నాకు ప్రత్యేకంగా ఆయన చాలా చాలా సహాయం చేసి నా మీద అభిమానంతో, నా మీద ఉన్న ప్రేమతో, ఆయన యొక్క అక్కగారి కొడుకునని కాకుండా చాలా మనసు దగ్గర తీసుకుని నన్ను చాలా సందర్భాల్లో నాకు మాట పరంగా, ఆర్థిక పరంగా చాలా రకాల సహాయాలు చేసిన ఆయన ఆ రకంగా ఆల్ ఆఫ్ సడన్ అలా జరగటం, అది కూడా ఆ జరిగే ముందు రోజు కూడా నేను ఆయనతో రాత్రి మాట్లాడి ఇలాగా షెడ్యూల్స్ ఉన్నాయి కొంచెం రెండు రోజులు కలవలేకపోతున్నాను మావయ్య అని చెప్పి వెళ్ళి వెళ్ళిన కొన్ని గంటలకే మళ్ళీ ఇలాగా ఇలా కాల్ వచ్చి అలా జరగటం. ఆ రోజున ఒక మనిషి కనుక మనకి మన ఆప్తులు, మన బంధువులు, మన స్నేహితులు అవ్వచ్చు, బాగా మనసుకు దగ్గరైన వ్యక్తులు దగ్గరైన వ్యక్తులు కనుక దూరం అయితే ఎంత బాధ ఉంటుంది అనేది నేను నా జీవితంలో ఈ వయసులో ఈ క్షణాన ఈయన ఈ పోయినప్పుడు మాత్రం పొందాను ఫస్ట్ టైం అట్లాగా. కారణం అంటే మా నాన్నగారు కూడా రెండు వేల పన్నెండులో చనిపోయారు. అప్పుడు కూడా బాధే, కానీ తండ్రి ఆయన చాలా రోజులుగా రుగ్మతలతోనూ హాస్పిటలైజ్ అయ్యి మేము మెడికల్గా వాడి చాలా ఇష్యూస్తో కొన్ని సంవత్సరాలు ఆయన బతికించుకోగలిగాము. మా నాన్నగారిని డాక్టర్ గారు తీసుకెళ్ళిపోండి ఇంకా మీకు ఉపయోగం లేదన్నా కూడా ఆయన ఇంకో నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఆయన లైఫ్ టైం పెంచి ఏదో మెడిసిన్స్ ద్వారా రకరకాలుగా చేసి లాక్కొచ్చాము. ఆయన చనిపోయినప్పుడు జస్ట్ కొంచెం మనసుకి ఎంతో కొంత కొంచెం ప్రిపేర్ అయ్యి ఉంటాం అలాంటి సందర్భాల్లో. కానీ ఈయన ఇలాగ జరగటం అనేది అండ అండదండలు అంటారు సార్, అట్లాంటివి చాలా మిస్ అయ్యాను ఆయన ఇదవటం. దానివల్ల చాలా మనస్తాపానికి గురయ్యి కొన్ని రోజుల నుంచి నేను ఈ ఎటువంటి వీడియోలకు సంబంధించిన వాటిలో రియాక్షన్స్ ఇవ్వలేకపోవటం, వీడియోలు చేయలేకపోవటం ఇవన్నీ జరిగినాయి. కావున మళ్ళీ త్వరలో వీలైనంత త్వరలో మళ్ళీ నార్మల్ లైఫ్లోకి రావాలని బలవంతంగా మనసుని దృఢం చేసుకుని చేసుకోవాలి తప్పదు. సిచ్యుయేషన్స్ వస్తుంటాయి లైఫ్లో. త్వరలో మళ్ళీ మీ నార్మల్ వీడియోస్లో కలుస్తాం మిమ్మల్ని. Thank you.